అందుకని ఆయన ఏకదంతుడయ్యాడు. పిచ్చి మాటలు చెబితే నమ్మకండి. వాడెవడో రాక్షసుడితో పోరాడాడు, వీడెవడితో పోరాడాడు, వాడెవడో విరగ్గొట్టి పనికి మాలిన వెధవలతో పోరాడితే వినిగిపోయే దంతం కాదు ఏకదంతుడిది. ఆయన పోరాడగలడు. ఆయన త్యాగం చేశాడు, ఒక విద్యార్థిగా త్యాగం చేశాడు. కలం ఆగిపోయిందని పరీక్ష మానేస్తామా? రాసేయాల్సిందే అంతే. ఇవాళ చేతులు లేకపోతే కాళ్లతో పరీక్ష రాసే విద్యార్థులు ఉన్నారండి, పత్రికలో వస్తున్నాయి, కాళ్లతో రాస్తున్నారు. ఎవరి చేత్తో రాయించడం కాదు, వాళ్లే రాస్తున్నారు కాళ్ళతోటి. మరి అంత సాహసం చేసేవాళ్ళంతా వినాయకుడు స్వరూపాలే కదా. ఆయన దంతం ఇలా లాగాడెంతో ఒక దెబ్బ, దాంతో ఆ రోజుకు పూర్తి చేశాడు. మర్నాడు మళ్ళీ గంటను తెచ్చుకుంటాడు, వేరే విషయం. కానీ మిగిలిన రెండు గంటల సమయం ఎందుకు వృధా చేయాలి? అందుకని సూర్యాస్తమయం వరకు చెప్పొచ్చు కదా గురువు గారు, దంతాన్ని గంటలు లేదని ఆపేస్తామా అని దంతం ఫట్టుమని విరగొట్టాడంతే. ఆ దంతపు కొసతో ఆ రోజు గంట గంటన్నర భారతాన్ని పూర్తి చేసిన మహానుభావుడు వినాయకుడు. అందుకే మనం ఆయన్ని ఆరాధిస్తూ ఉంటాం. ఎవ్వని యానచే ఎంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవ్వల బోలె రాలిపడు గంటము కూలిన వేళ దంతమున్ చివ్వునలాగి భారతమశేషము వ్రాసెనవండు గౌరికి నవ్వుల పంట ఎవ్వడు, గౌరికి నవ్వుల పంట ఎవ్వడు, వినాయకుడెవ్వడు వాని మొక్కెదన్. లేఖనం ఆగిపోతే దంతాన్ని విరగ్గొట్టి రాశాడు. అటువంటి వినాయకుడిని మనం పూజిస్తున్నామంటే ఆలోచన చెయ్యాలి. ఏ పనికి విఘ్నం కలిగినా సూక్ష్మమైన